జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశముని కలగజేసిన ప్రభు అయిన యేసుక్రీస్తు బోధ విందామా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం చదువుకుందాం, ధ్యానించుకుందాం. ఈరోజు యేసు ప్రభు వాక్యం వినండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 34వ వచనం చదువుకుందాం, ధ్యానించుకుందాం. రేపటి దినము గురించి చింతించకండి, ఏ దినము కీడు ఆ దినము చాలు. రేపటి దినము గురించి చింత చేయవద్దని ప్రభువైన యేసుక్రీస్తు భూలోకములో బతుకున్న మనుషులకు సెలవిచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రపంచమంతా కూడా మనుషులకి చింత, స్త్రీలకైనా పురుషులకైనా చింత, చింత, చింత. రేపటి దినం గురించి చింత. రేపు ఏం వంటలు చేసుకోవాలి, ఏం డ్రెస్సులు వేసుకోవాలి, ఏం నగలు కొనుక్కోవాలి అని రకరకాల చింత, చింత ప్రపంచంలో మనుషులకు పట్టింది. కనుక ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిస్తున్న మాట మత్తయి సువార్త 6:34 వచనం, రేపటి దినం గురించి చింత చేయకండి, రేపటి దినం గురించి చింత చేయకండి. దినమే మీ కొరకు చింత చేస్తుంది. దినం మనుషులకు ఎలాంటి భోజనం పెట్టాలి, ఎలాంటి గాలి ఇవ్వాలి, ఎలాంటి నీళ్ళు ఇవ్వాలి, ఎలాంటి ఆయుష్ ఆరోగ్యం ఇవ్వాలని దినము దినము మనుషుల గురించి చింత చేస్తుందంట. దేవునికి మహిమ కలుగును గాక. సృష్టికర్తైన దేవుని పిల్లలు, భూలోకములో స్త్రీలైన పురుషులైన భూలోకములో ఉన్న మనుషులు బతికున్న వారందరికీ కూడా సృష్టికర్తైన యేసుక్రీస్తు దేవుని పిల్లలే. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళకి ఎలాంటి భోజనం పెట్టాలి, ఎలాంటి వనరులు ఇవ్వాలి, ఎలాంటి వసతులు ఇవ్వాలని దినము చింత చేస్తుందంట. మనిషి ఏమో దినము కొరకు చింత చేస్తాడు. రేపటి దినము గురించి చింత చేయవద్దని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. ఈ లోకములో మనుషులందరూ చింత చింత చేస్తున్నారండి. రేపు కారు కొనాలని చింత, బైక్ కొనాలని చింత, ప్లాట్ కొనాలని చింత, బంగారు కొనాలని చింత, బట్టలు కొనాలని చింత, రకరకాలైన చింతలు ప్రపంచంలో మనుషులు చేస్తున్నారు. కానీ విశ్వాసులు చింత చేస్తున్నారు, క్రైస్తవులు చింత చేస్తున్నారు, సేవకులు చింత చేస్తున్నారు, సువార్తికులు కూడా చింత చింత చేస్తున్నారండి. ప్రభువైన యేసుక్రీస్తు మరణము జయించి పునరుత్థానుడైన యేసుక్రీస్తు దేవుడు, మారని దేవుడు, మరువని దేవుడు యేసు ప్రభువా, పునరుత్థానుడ దేవుడు, యుగముల వరకు సజీవుడనే దేవుని నమ్ముకొని కూడా చింత చేస్తున్నారండి మనుషులు ఈ లోకముల. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చును, నువ్వు చింత చేయడం ద్వారా మూరెడు ఎక్కువ చేయలేవు, మూరెడు తక్కువ చేయలేవు. లూకా సువార్త పరిశుద్ధ గ్రంథం 12 అధ్యాయము 25వ వచనం, 26వ వచనం చదవండి. ప్రభువైన యేసుక్రీస్తు భూలోకముల మనుషులు చేస్తున్న చింత ద్వారా మూరెడు ఎక్కువ చేసుకోలేడంట, మూరెడు తక్కువ కూడా చేసుకోలేడంట. అది బాధలైనా సరే, రోగమైనా సరే, వ్యాధి అయినా సరే, జబ్బైనా సరే, అప్పులైనా సరే, అవమానమైనా సరే, నిందలైనా సరే, కష్టమైనా సరే, దుఃఖమైనా సరే, వేదనైనా సరే, మనుషులు భూమి మీద స్త్రీలైన పురుషులైన చింత చేయడం ద్వారా మూరెడు ఎక్కువ చేసుకోలేరంట సంసారాన్ని, మూరెడు తక్కువ కూడా చేసుకోలేరంట బాధలని. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథము చూడండి, లూకా సువార్త 12 అధ్యాయము 25వ వచనం, 26వ వచనం చదవండి, ధ్యానించండి. బైబిల్ గ్రంథము సెలవిస్తుంది, భూమి ఆకాశము గతించును కానీ నా మాటలు ఏమాత్రం కూడా గతించవని, బైబిల్ రాయబడిన మాట ఒక పొల్లు ఒక సున్నా తప్పిపోదని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చును. ప్రపంచములో ఉన్న మనుషులందరికీ బోధించును. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు బోధ వింటున్నారా? సేవకులారా, సువార్తికులారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, సంఘ పెద్దలారా, అందరూ కూడా మారు మనస్సు పొందండి. పరిశుద్ధ గ్రంథాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారండి. బైబిల్ గ్రంథాన్ని అర్థం చేసుకోలేక జీవిస్తున్నారు. ఒకటే చింత, చింత, చింత చేస్తున్నారు. పక్కోళ్ళు కారు తెస్తే చింత, ఇల్లు కడుతుంటే చింత, ప్లాట్ కొంటే చింత, బైక్ కొన్న చింత. పక్కోళ్ళు ఇంటి ముందు వాళ్ళు కానీ, ఇంటి వెనక వాళ్ళు కానీ ఏదైనా కొత్త వస్తువు కొంటే పక్కోనికి నిద్ర రాదండి. ఒకటే చింత, నిద్రపోకుండా చింత చింత చేసి షుగరు, బీపీ తెచ్చుకుంటున్నాడు మనిషి. చింత ఎవరు చేయాలి చెప్పండి? చింత బట్టల గురించి చింత, తిండి గురించి చింత, ఆస్తుల గురించి చింత, ఆదాయం గురించి చింత అన్యజనులైతే చేయాలి. అవిశ్వాసులకైతే చింత, బాధ ఉండాలి. కానీ భూమిని ఆకాశముని కలగజేసిన దేవుడైన యేసుక్రీస్తు దేవుడని తెలుసుకొని, మారు మనస్సు పొంది, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొంది, పరిశుద్ధాత్మను వరమును పొంది, ప్రత్యేకమైన జీవితము జీవించే మనుషులు భూమి మీద అపొస్తలుల బోధ ఎందును, సావాసం ఎందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేసేటందును ఎడతెగక ఉన్న మనుషులు చింత చేయకూడదండి. ఎందుకంటే సృష్టిని నడిపించేది యేసు ప్రభువారు, సర్వ జీవులను పోషించేది యేసు ప్రభువారు, సర్వ మానవులను పోషించి బ్రతికించేది యేసు ప్రభువారు. మంచి కాపరైన ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. ఆయనను కాదని మానవుడు ఎంటికని నల్లగా కానీ తెల్లగా కానీ చేయలేడు.
ప్రభువైన యేసుక్రీస్తు సెలవు లేకుండగా మనిషి తల ఎంటికలో ఒక్కటి కూడా నేలకు రాలదు, రాలదని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. ఏమి చేసినా అప్పులు తీర్చాలని యేసు ప్రభువే, బాధలు తీర్చాలని యేసు ప్రభువే, కష్టాలు తీర్చాలని యేసు ప్రభువారే, రోగాలను తీర్చాలని యేసు ప్రభువారే, మనుషులకి శాంతి ఇయ్యాలని యేసు ప్రభువారే, సమాధానం ఇయ్యాలని యేసు ప్రభువే, మనుషుల కొరతలు తీర్చేది యేసు ప్రభువే, మనుషుల కోరికలు తీర్చేది యేసు ప్రభువే. మనుషులు మారు మనసు పొందడం లేదు. ఈ లోకముల అవిశ్వాసం వల్లే, అన్యుల వల్లే పరుగు తీస్తున్నారు, పరిగెత్తున్నారండి. కానీ విశ్వాసులే కాదు, సంఘ పెద్దలే కాదు, నాతోటి జత పని వారు, సంఘ కాపర్లమని, పాస్టర్లమని, రెవరెండ్లమని, బిషప్లమని, డాక్టర్లమని, ప్రవక్తలమని విర్రవీగే సేవకులు కూడా ఒకటే చింత చేస్తున్నారండి. 100 కోట్లు పెట్టి చర్చి కట్టాలని చింత, చింత చేస్తున్నారు. చింత, చింత. ఏమైనా ఆలోచన ఉందా? దేవుని సేవకులు దేని కొరకు చింత చేయాలో తెలుసా? దేవుని బిడ్డలారా, దేవుని సేవకులు ఏమిటి కొరకు చింత చేయాలి? నశించే ఆత్మల కొరకు చింత చేయాలి. బిల్డింగ్ల కొరకు, కార్ల కొరకు, బట్టల కొరకు, తిండి కొరకు, సుఖభోగముల కొరకు సేవకుడి చింత చేయకూడదండి. నశించే ఆత్మల కొరకు చింత చేయాలి. కనుక ప్రభువైన యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం, కొత్త నిబంధన సంఘ సేవ కొరకు, పరిచర్య కొరకు చింత చేయాలి. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ కొరకు చింత చేయాలి. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడలో నేను, నా కుటుంబమును, మా సంఘ సభ్యులు ఎత్తబడాలి. యేసుక్రీస్తు ప్రభు వారు వస్తానన్నాడు. ఇదిగో నేను త్వరగా రానంటున్నాను, ఇదిగో త్వరగా రాబోతున్నానని చెప్పిన దేవుడు ఇంకా రాలేదని చింత చేసి ప్రార్థన చేయాలి దేవుని బిడ్డలారా. ఈ లోకములో మనుష్యులు సుఖభోగముల కొరకే ఏడిసి ప్రార్థన చేస్తున్నారు, చింత చేస్తున్నారు, దిగులు పడుతున్నారు, కలవరము చెందుతున్నారు. కనుక షుగరు, బీపీ తెచ్చుకొని రోగాల పాలై హాస్పిటల్లో పడిపోతున్నారు సేవకులు. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథము చదువుతున్నారా? భూలోకములో ఎవరైనా సరే చింత చేయడం ద్వారా మూరెడు ఎక్కువ చేసుకోలేడంట సంసారాన్ని కానీ, మూరెడు తక్కువ చేసుకోలేడంట బాధలు కానీ. దేవునికి మహిమ కల. ఏం చేసినా యేసు ప్రభువే చేయాలి. యేసు ప్రభు వారు సర్వశక్తి గల దేవుడు. యేసు ప్రభు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. మన పితరులు, మనకంటే ముందున్న భక్తులు సృష్టికర్తైన దేవుని మీద ఆధారపడి జీవించారండి. దేవుని ఆరాధించారు, స్తుతించారు, యేసు ప్రభుని మహిమపరిచారు. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది, బైబిల్ గ్రంథము మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం.
నీ చింత యావత్తు ఆయన మీద వెయ్యండి. నీ చింత యావత్తు, నీ చింత కానీ, బాధ కానీ, కష్టం కానీ, అప్పులు కానీ, రోగము కానీ, దుఃఖములు కానీ, అవమానాలు కానీ ప్రభువైన యేసుక్రీస్తు మీద వెయ్యండి అని బైబిల్ చెప్తుంది. మొదటి పేతురు 5వ అధ్యాయము 7వ వచనం. నీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఆయన అంటే ఎవరు? భూమిని ఆకాశముని కలుగజేసిన ప్రభువైన యేసుక్రీస్తు మీద వేయండి. చింతలు, బాధలు, కష్టములు, దుఃఖములు, అవసరతలు, అక్కర్లని కూడా ప్రభువైన యేసుక్రీస్తుకి అప్పగించండి. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము సెలవిస్తుంది. దేవుని వాక్యము సెలవిస్తుంది, నువ్వు దేని గురించి చింత చేయొద్దు. కనుక నీ చింత కృతజ్ఞత పూర్వముగా విన్నపములు నీ దేవునికి తెలియచేయమని బైబిల్ సెలవిస్తుంది. నువ్వు దేని గురించి చింత చేయవద్దు. క్రైస్తవులారా, విశ్వాసులారా, సేవకులారా, సువార్తికులారా, దేని గురించి చింత చేయొద్దు. ఈ భూలోకములో దేని అవసరతల గురించి చింత చేయొద్దు, అక్కర్ల గురించి చింత చేయొద్దు, కొరతల గురించి చింత చేయొద్దు, కోరికల గురించి చింత చేయొచ్చు, కానీ చింత చేయవద్దని బైబిల్ సెలవిస్తుంది. నీ చింత, నువ్వు దేని గురించి చింత చేయక, నీ చింత బాధలు కృతజ్ఞత పూర్వముగా విన్నపములు దేవునికి, యేసుక్రీస్తు దేవునికి తెలియచేయండి. ప్రార్థన పూర్వముగా యేసు ప్రభుకి చెప్పుకొనండి. యేసు ప్రభుకి తెలియచేయండి. ప్రపంచాన్ని నడిపించే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ కొరకు ప్రార్థన చేయండి. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ త్వరగా రావాలని ప్రార్థన చేయండి. లోకములో అన్యులు అవిశ్వాసులైతే, మారు మనసు లేని వారైతే, రక్షణ లేని వారు మనుషులైతే, బాప్తిస్సు లేని మనుషులైతే లోకాశ కొరకు చింత చేస్తారండి. లోక కోరికల కొరకు చింత చేస్తారు. సుఖ భోగముల కొరకు చింత చేస్తారు. కష్ట దుఃఖముల కొరకు చింత చేస్తారు. సర్వ రోగాలను బాగు చేసే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. సమస్త వ్యాధులని స్వస్థతపరిచే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. క్రీస్తు తిన్న దెబ్బల ద్వారా రోగాలకి స్వస్థత, బాధలకు స్వస్థత, పాప విముక్తి కలగజేసే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు సజీవుడిగా ఉంటున్నాడు. పరిశుద్ధ గ్రంథము, బైబిల్ గ్రంథము చదువుతున్నావా? మత్తయి సువార్త 6వ అధ్యాయము 34వ వచనం. రేపటి దినము గురించి చింత చేయకండి, దినమే మన కొరకు చింత చేస్తుంది. ఈ లోకములో దేవుని బిడ్డలారా, ఉన్నవి మనవి కాదు. బంగులున్నా, ఆస్తున్నా, డబ్బున్నా, కారున్నా, సర్వ సంపాదనున్నా, బట్టలున్నా, బంగారున్నా, ఈ లోకములో బియ్యమున్నా, పండ్లున్నా, స్వీట్లున్నా, మాంసమున్నా, సమృద్ధిన ఆహారమున్నా అది మనది కాదండి. ఈ లోకములో మనుషులందరికీ కూడా దాని కొరకు ఆశ పెట్టుకొని ప్రయాసపడుతున్నారు. కానీ భూలోకములో మనుషులందరూ కూడా తిన్నది మాత్రమే మనది, ఉన్నది మనది కాదే కాదు. రేపు ఏమి సంభవిస్తుందో నీకు తెలియదు. రేపు ఏమి సంభవిస్తుందో తెలియదు. ఉన్న పాటనే రేపు ఏమి జరగబోతో తెలియదు. భూకంపము రావచ్చు, వరదలు రావచ్చు, ఈ లోకములో భూమి తలకిందలు కావచ్చు, ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ రేపు ప్రత్యక్షత కావచ్చు, ఈ భూమి ఏమైనా కావచ్చు. కనుక రేపటి దినము మనది కాదు, ఈ దినమే మనది. ఈ దినమే స్తుతించాలి, ఈ దినమే ప్రార్థించాలి, ఈ దినమే భూలోకంలో మనుషులు మారు మనసు పొందాలి. ఈ దినమే స్త్రీలైన పురుషులైన బాప్తిసం పొందాలి. చాలామంది రేపు తీసుకుంటాండి బాప్తిసము, వచ్చే వారం తీసుకుంటా బాప్తిసము, వచ్చే నెల తీసుకుంటా బాప్తిసము, వచ్చే సంవత్సరం తీసుకుంటా బాప్తిసము. కొందరు ఉద్యోగం వచ్చినాక బాప్తిసం తీసుకుంటుంటారు, కొందరు పెళ్ళైనాక బాప్తిసం తీసుకుంటుంటారు, కొందరు ప్రమోషన్ వచ్చినాక బాప్తిసం తీసుకుంటుంటారు, కొందరు నేను 50 సంవత్సరాలకు బాప్తిసం తీసుకుంటుంటారు. శిల మీద దొంగ లెక్క అంటారు. శిల మీద దొంగది వేరు. ఇప్పుడు భూమి మీద బతుకున్న మనుషులందరికీ కూడా తక్షణమే మారు మనసు పొందాలి. ఎప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వస్తాడో తెలియదు. నీవు నేను ఎప్పుడు చనిపోతామో తెలియదు. ఏ క్షణమైనా చనిపోవచ్చు, ఏ గడి అయినా చనిపోవచ్చు, ఏ గంటకైనా చనిపోవచ్చు, ఏ దినమైనా చనిపోవచ్చు. సమయము లేదండి. సమయము సమీపించినది కనుక భూలోకములో బతుకున్న మనుషులందరూ మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది అందరూ ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ కొరకు ఎదురు చూస్తూ ప్రార్థించాలని దేవుని సేవకునిగా మనవి చేస్తూ వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.